Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. సాధారణంగా నేను సినిమా రివ్యూలు చాలా రేర్గా, రేరెస్ట్ ఆఫ్ the రేర్గా చెప్తుంటా. ఓ అద్భుతమైన సినిమా, చూడాల్సిన సినిమా అయితేనే దాని గురించి మనం మాట్లాడుకోవాలి అనుకుంటే, ఎందుకంటే సాధారణమైన సినిమాలు చాలా బోల్డ్ అన్ని వస్తుంటాయి. నెట్ఫ్లిక్స్లో మహారాజ్ అనే ఒక సినిమా తెలుగు సబ్ టైటిల్స్తో ఉంది, తెలుగు డబ్బింగ్ కూడా ఉంది. ఇది యాక్చువల్గా ఈ సినిమా గురించి ఎందుకు మాట్లాడుకోవాలి అని అంటే, నిజంగా జరిగిన ఒక వాస్తవ జీవితానికి ముంబై ప్రోవిన్స్లో, అంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసే క్రమంలో 4 ప్రొవిన్సులుగా భారతదేశాన్ని వాళ్ళు పరిపాలిస్తే మద్రాసు, కలకత్తా, బాంబే ప్రొవిన్సులు సపరేట్గా ఉన్నాయి. వాటి వాటి సుప్రీంకోర్టులు కూడా ఆయా ప్రొవిన్సుల్లోనే ఉండేవి. 1862లో ముంబై ప్రొవిన్స్ సుప్రీంకోర్టులో జరిగిన ఒక కేసు యొక్క ఆధారంగా ఈ సినిమా తీశారు. ఈ సినిమా గురించి ఎందుకు మాట్లాడుకోవాలి అనంటే, బ్రిటిష్ వాళ్ళు అప్పట్లో ఉన్న కొన్ని ఆచారాలని రద్దు చేసిన కొన్ని అంశాలు మనం ప్రస్తావించుకోవాల్సి ఉంటుంది. ఏంటంటే, 1795లో అప్పటిదాకా శూద్రులకి కుల ప్రాతిపదికగా శూద్రులకి ఆస్తిలో హక్కు లేదు. శూద్రులకి ఆస్తి హక్కులు ఇతరులతో సమానంగా ఆస్తి హక్కులు కనిపిస్తా ఒక చట్టాన్ని బ్రిటిష్ ప్రభుత్వం 1795లో చేసింది. 1804లో ఆడపిల్ల పుడితే పురుట్లోనే గొంతులో వడ్ల గింజ వేసో లేకపోతే గొంతు నిలిమేసో చంపే సంప్రదాయం ఒకటి ఉంటే ఆ సంప్రదాయాన్ని నిషేధిస్తూ పురిటిలో ఆడ శిశువుని చంపటం అనేది హత్యగా పరిగణిస్తూ దాని మీద నిషేధం విధించింది 1804లో. 1813లో బానిసత్వాన్ని నిషేధిస్తూ అన్ని కులాల వాళ్ళకి సమానమైన విద్యార్హత కల్పిస్తూ బ్రిటిష్ ప్రభుత్వం ఒక చట్టం చేసింది. అప్పటిదాకా శూద్రులు, నిమ్న కులాల వాళ్ళు చదువుకోవటానికి అర్హత లేదు.
అలాగే 1817లో హిందువులలో ఉన్న అన్ని కులాల వాళ్ళకి సమానమైన శిక్ష ఉండేలాగా ఒక చట్టం చేసింది బ్రిటిష్ ప్రభుత్వం. అప్పటిదాకా కొన్ని కులాల వాళ్ళకి ఒకవేళ నేరం చేసినా మినహాయింపులు లేకపోతే తక్కువ శిక్షలు ఉండేవి. లోయర్ క్యాస్ట్లు, శూద్రులు, ఇతర నిమ్న వర్గాలు తప్పు చేస్తే చాలా కఠినమైన శిక్షలు ఉండేవి. అట్లా విభిన్న కులాల ఆధారంగా విభిన్నమైన శిక్షలు ఉండటాన్ని 1817లో బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించింది. 1819లో శూద్రుల ఇంట్లో ఏదన్నా పెళ్లి జరిగితే ఆ పెళ్లి కూతురు మొదటి 3 రాత్రులు ఒక కులం, ఒక అగ్రకులం వాళ్ళ దగ్గరికి వెళ్ళి 3 రాత్రులు వాళ్ళ దగ్గర గడిపి వచ్చిన తర్వాతనే భర్త దగ్గర పడుకోవాలి, భర్తతో సంసారం చేయాలి అన్న రూల్ ఉండేది. దాన్ని 1819లో బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించింది. 1829లో సతీ సహగమనం, దేవదాసి చట్టాన్ని నిషేధించారు. దేవదాసి అంటే దేవదాసి, మాతంగి, జోగిని, బసివి, మహారి, మార్తాత్మ, ఇట్లా రకరకాల పేర్లు రకరకాల ఏరియాల్లో పిలుస్తారు. దీన్ని నిషేధించారు. 1831లో ప్రభుత్వ ఉద్యోగాలలో కులము, రంగు ఆధారంగా ఉద్యోగాలు ఇవ్వటాన్ని నిషేధించి కులం లేదు, రంగు లేదు, దీంతో సంబంధం లేకుండా విద్యార్హత ఆధారంగానే ఇవ్వాలి అని చెప్పి చేశారు. 1835లో శూద్రులకు అగ్రవర్ణాలతో పాటుగా సమానంగా కుర్చీలో కూర్చునే హక్కు కల్పించారు. అప్పటిదాకా అగ్రవర్ణాల వాళ్ళు కుర్చీలో కూర్చుంటే వీళ్ళు కింద నేల మీద కూర్చోవాలి అని. 1856లో విధవా వివాహం, వితంతువుల వివాహాన్ని చట్టబద్ధం చేశారు. 1863లో ఏదన్నా కొత్త బిల్డింగ్ కడితే అందులో శూద్రులు, నిమ్న కులాల వాళ్ళని బలి ఇవ్వాలి అన్న ఒక ఆచారం ఉంటే దాన్ని నిషేధించారు. 1891లో బాల్య వివాహాలని రద్దు చేశారు. పేరు చెప్తే ఆశ్చర్యపోతారేమో, అందుకని నేను పేరు చెప్పటం లేదు. కానీ ఒక ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు 2 ఏళ్ల పాటు బాల్య వివాహాలని బ్రిటిష్ ప్రభుత్వం రద్దు చేయటాన్ని వ్యతిరేకిస్తూ 2 సంవత్సరాల పాటు తీవ్రమైన ఉద్యమం నడిపారు. ఆ ఉద్యమం విఫలమైంది, బాల్య వివాహాలు రద్దయినాయి, అది వేరే సంగతి. బట్ ఆ పేరు నేను చెప్పటం లేదు కావాలనే, ఓహో ఈయన కూడా ఇట్లా చేశారా అని అంటారేమో అని. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను ఈ సినిమా గురించి ప్రస్తావించినప్పుడు అంటే, ఒక ఉన్నత వర్గపు సాంప్రదాయాలలో ఆ గుడికి వెళ్ళి ఆ గుడికి ఎవరైతే ధర్మకర్తగానో దేవుడుగానో లేకపోతే ఒక ఏమని పిలుస్తాం వాళ్ళని, అటువంటి వాళ్ళు ఆ పూర్తిగా అతన్నే భగవంతుడిగా కొలిచే కొన్ని కులాలలో అతను కోరుకుంటే వాళ్ళ ఇంట్లో అమ్మాయి అతని దగ్గరికి వెళ్ళి గడపాలి. అతని దగ్గరికి వెళ్ళి గడిపినందుకు గాను వాళ్ళ ఇంట్లో ఆ రోజు పండగ చేసుకుని పాయసం వండుకుని పండగ చేసుకుంటారు. ఈ రకమైన సంప్రదాయం ఉన్న దాంట్లలో కర్సన్ దాస్ ముర్జీ అనే ఆయన, ఈయన కొంచెం జర్నలిస్టు, గుజరాత్కి సంబంధించిన ఆయన. ఈయన రాస్త్ గోప్తార్ అని అంటే తెలుగులో సత్యప్రకాష్ అనే పేరుతో ఒక వారపత్రికను నడిపారు. దానికి బాంబే నుంచి నడిపారు 1854లో. దాదాబాయి నౌరోజీ పేరు విని ఉంటారు మీరు. కర్షెడ్జీ నామా అనే ఆయన, ఈ ఇద్దరు దానికి సహ పబ్లిషర్లుగా ఉన్నారు ఆ వారపత్రికకి. అందులో పార్సీలకు సంబంధించిన కుటుంబాలలో ఉన్న వింత ఆచారాలు, వాళ్ళల్లో రావాల్సిన సంఘ సంస్కరణలు, వాళ్ళల్లో ఉన్న ఈ మత గురువుల దగ్గర మనం వాళ్ళు కోరుకుంటే పంపాలి, అదే రోజు ఇంట్లో పండగ చేసుకోవాలి అనే దాని మీద విమర్శిస్తూ ఇటువంటి సాంప్రదాయాన్ని నిషేధించాలి అని చెప్పి ఈ కర్షన్ దాస్ ముర్జీ అనే ఆయన పత్రికలలో వార్తలు రాయటం, ఆ వార్తల మీద ఈ మత నాయకుడైనటువంటి యదునాథ్ బ్రిజ్ రతన్జీ మహారాజ్ అనే ఆయన మహారాజ్ లైబల్ కేసు అని పెట్టి భట్టియా కుట్ర కేసు అని చెప్పి వీళ్ళ మీద కేసు పెట్టారు. ఆ టైంలో ఈ యదునాథ్ బ్రిజ్ రతన్జీ మహారాజ్ అనే మతనాయకుడికి వైద్యుడిగా పనిచేసిన ఆయన బాల్దాజీ లాడ్ అనే వైద్యుడు, ఈయనకి సుఖరోగాలు ఉన్నాయి. ఎక్కువ మంది ఆడోళ్లతో చేయటం మూలంగా ఈయనకి రోగాలు వచ్చినాయి అని కోర్టులో బ్రిటిష్ వాళ్ళు చెప్పిన 1862లో బాంబే సుప్రీంకోర్టులో జరిగిన వాదనల సందర్భంగా ఆ వైద్యుడు ఆ మత నాయకుడికి అగెనెస్ట్గా తీర్పు చెప్పటం, సాక్ష్యం చెప్పటం, అప్పుడు ఇతని మీద 50,000 రూపాయలకి పరువు నష్టం దావా వేసిన ఈ మత నాయకుడికి అగెనెస్ట్గా బాంబే సుప్రీంకోర్టు తీర్పు చెప్పి పరువు నష్టం దావా లేదు, ఏమి లేదు, ఇతను ఇటువంటి పనులు చేసినందుకు ఇతని మీద క్రిమినల్ కేసు నమోదు చేయండి, అని చెప్పి అతని మీద క్రిమినల్ కేసు నమోదు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం ముంబైలోని అపోలో స్ట్రీట్లో గేట్ వెస్ట్రన్ భవన్గా ఇప్పటికీ దాన్ని ఒక స్మారక చిహ్నంగా ఆ భవంతి ఉంది. అందులో కర్షన్ దాస్ మున్షి మున్సిపల్ లైబ్రరీ మథేరన్ బాంబేలో ఉంది. ఇప్పుడు దాన్ని ఒక స్మారక చిహ్నంగా అందులో అప్పుడు జరిగిన కోర్టు కేసులు, ఆ కోర్టు కేసులలో జరిగిన సంప్రదాయాలు, అందులో చేసిన వాళ్ళ లైబ్రరీ బుక్స్ అన్నీ అవన్నీ మెయింటైన్ చేస్తున్నారు. 1862లో జరిగిన కోర్టు కేసు, ముంబై సుప్రీంకోర్టులో జరిగిన కోర్టు కేసుని, అప్పుడున్న సంప్రదాయాలని నిజంగా జరిగిన ఇట్లా కూడా జరుగుతుందా అని ఈరోజు ఆశ్చర్యపోయేంతగా ఆ సంప్రదాయాలను చూపించడంలో దర్శకుడు కృతకృత్యులయ్యారు అని నేను అనుకుంటున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెట్ఫ్లిక్స్లో ఈ సినిమా ఉంది, చూడండి. పాత హిస్టరీ ఒకసారి మనకి తెలుస్తుంది. ఇదే దాన్ని మీకు నాని హీరోగా వచ్చిన సినిమా, అదే బెంగాలీ మోడల్లో ఉంటుంది. ఆ సినిమాలో కూడా కొంత టచ్ చేసి వదిలేశారు. వీలైతే ఒకసారి చూడండి. ధన్యవాదాలు.